ఇవి వాక్కాయలు. ఈరోజు మనము వాక్కాయ పచ్చడి ఎలా తయారు చేయాలో నేర్చుకుందాము. కాకపోతే ముందుగా ఏంటంటే ఈ వాక్కాయలో గింజలు ఉంటాయి. ఈ గింజలు ఎలా తీయాలంటే, గింజలు చూడండి, ఈ కాయలు ఉన్నాయి కదా, చాకుతో ఇట్లా మధ్యలకు ఒకటి ఇట్లా పెట్టేస్తే, కాటు పెడితే చాలు మనకి ఇట్లా వస్తాయి. చూడండి, ఈ గింజల్ని చాకుతోని ఇలా అనేస్తే వెళ్ళిపోతాయి. చూడండి, ఇట్లా అంతే, ఏమీ లేదు. ఇట్లా అనేస్తే మనకి వెళ్ళిపోతాయి అన్నమాట. రెండు ముక్కలు అయిపోతాయి. చూడండి, ఇంతే. ఇట్లా తీస్తే ఈ గింజలు ఉంటే ఏమవుతుందంటే మనకు పంటికి తగులుతుంది కదా, వగరుగా ఉంటుంది, గట్టిగా కూడా ఉంటాయి, టేస్టీగా ఉండదు. కానీ కొంచెం ఓపిక చేసుకొని ఇవి మాత్రం మనం ముందు రోజే తీసి పెట్టుకోవాలి. గింజలు మనం అప్పటికప్పుడుకి తీయాలంటే చాలా కష్టము. దీంతో పప్పు చేసుకున్నా కానీ, చట్నీ, పులిహోర ఏది చేసుకున్నా కానీ బాగుంటుంది. చూడండి, ఇలా తీసుకోవాలి మనం అన్నీ. చూడండి, ఇలా ప్రతి ఒక్కటి ఇట్లా రెండు ముక్కలుగా చేసేసుకొని చేసుకున్నాం అనుకోండి, మనకు దీంతో మనం చట్నీలు చేసుకోవచ్చు. మనం వాక్కాయ పచ్చడి ఎలా తయారు చేయాలో నేర్చుకుందాము. వాక్కాయ పచ్చడి హెల్త్ కూడా మంచిది కదా, అందుకని ఇది ఎలా తయారు చేయాలో ఇలా మనం నేర్చుకుందాము. ఈరోజు వాక్కాయలతో పచ్చడి చేద్దాం. చూడండి, వాక్కాయలు ఇలా మధ్యలో కట్ చేసుకొని గింజలు తీసుకొని నేను శుభ్రం చేసి పెట్టుకున్నాను. మొత్తం గింజలు తీసాను. రెండు ముక్కలు చేస్తే మనకి ఈజీగా గింజలు వచ్చేస్తాయి, చాకుతో తీసేయచ్చు. చూడండి, ఇవి వాక్కాయలు. దీంట్లోని కలింకాయలు కూడా అంటారు. మనకు పల్లెల్లో దొరుకుతాయి కలింకాయలు. అవి చిన్న చిన్నగా ఉంటాయి, అవి గింజలు లేకుండా చేసుకోవచ్చు. ఇవి కూడా లేతగా ఉన్నాయనుకోండి, గింజలు తీయక్కర్లేదు, అలా చేసుకోవచ్చు. కాకపోతే కొంచెము రెడ్ షేడ్ వచ్చాయి కాబట్టి నేను ఇవి గింజలు తీసేసాను. దానికి కావాల్సినవి ఎల్లిపాయలు, కరివేపాకు, పుదీనా, ఎండుమిరపకాయలు, జీలకర్ర, మెంతులు, నువ్వులు. ముందుగా మనము దీంట్లో కడాయి పెట్టుకొని కొంచెం నూనె వేసుకుందాము. వాక్కాయలు దీంట్లో నేను ఒక్క స్పూన్ ఉప్పు వేస్తున్నాను. ఉప్పు వేస్తే కొంచెం వేగుతుంది కదా, మాడకుండా ఉంటుంది. అందుకని ఉప్పు వేసి కొంచెం నేను దీన్ని ఒక 5 మినిట్స్ వేంపుతాను. ఈ వాక్కాయలు తొందరగా వేగిపోతాయి, మెత్తబడిపోతాయి. ఒక 5 మినిట్స్ దీంట్లోని ఇట్లా వేంపుదాము. ఈ లోపుగా మనము మసాలా ప్రిపేర్ చేసుకుందాము. మసాలాకు చెప్పాను కదా, కావాల్సినవి నువ్వులు ఇవన్నీ మనం ఒకసారి కడాయిలో వేసి వేంపుకుందాము. ఇక ధనియాలు కూడా వేసుకుందాం. ఇప్పుడు దీంట్లోని మనము కొంచెం దూరగా వేయించుకుందాము. ఇట్లా ఇప్పుడు ఏమేమి వేసాము ఇందులో, నువ్వులు, జీలకర్ర, మెంతులు, ధనియాలు అన్నీ వేసేసి, ఇగో చూడండి ఎండుమిరపకాయలు కూడా. ఎండుమిరపకాయల ప్లేస్లో మనము పచ్చిమిరపకాయలు కూడా తీసుకోవచ్చు, ఏదైనా మన ఇష్టం మనము. కానీ కొంచెం ఎండుమిరపకాయలతో అయితే టేస్ట్ బాగుంటుంది, అందుకనేసి చూడండి ఇట్లా కొంచెం దూరగా వేంపుకుందాము. ఇక్కడ కూడా మనకు కలింకాయలు వేగిపోతున్నాయి. ఇంకొక పొయ్యి మీద కూడా మనకు కలింకాయలు వేగిపోతున్నాయి. కలింకాయలు తొందరగా వేగుతాయి, మనకు ఆ ప్రాబ్లం ఉండదు. జస్ట్ 5-10 మినిట్స్ లోపలనే అవి మెత్తబడిపోతాయి. ఈలోపు మనం ఇది మసాలా ప్రిపేర్ చేసుకుందాము.
చూడండి, ఇట్లా కొంచెం దూరగా వేంపుకుందాము. కలింకాయలు మనకు పల్లెల్లో దొరికే నాటువి చిన్న చిన్నవి ఉంటాయి కదా, ఆ చట్నీ చేసుకొని పెరుగు కలుపుకొని చపాతీ మీద తింటే చాలా రుచిగా ఉంటుంది. చాలా వరకు కలింకాయలతో పెరుగు కలిపేసుకొని చపాతీ మీద తినాలి. జొన్న రొట్టె కానీ చపాతీ కానీ ఏదైనా సరే. అన్నంలోకి అయితే అట్లానే తింటాము, కానీ దాంట్లో మాత్రం పెరుగు కలిపితే కాంబినేషన్ బాగుంటుంది. చూడండి, ఇట్లా దూరగా వేయించుకుందాం. ఇప్పుడు ఇవి మనకి ఇవి వేగిపోయినాయి చక్కగాను. దీన్ని ఇప్పుడు మనం పౌడర్ చేసుకుందాం, మిక్సీలో వేసి పౌడర్ చేసుకుందాము. ఈ లోపుగా మనకు వాక్కాయలు కూడా వేగుతున్నాయి కదా, ఆ వాక్కాయలు వేగుతుంటాయి. ఇది అయిపోయింది. ఇది ఈ లోపు మనకి చల్లబడుతుంది. చల్లబడి మనం పౌడర్ చేసుకుందాం దీన్ని. ఈ లోపు వాక్కాయలు వాటర్ ఎట్లా వచ్చేసినాయో చూడండి, వాటర్ ఎట్లా వచ్చినాయి. కొంచెం సాల్ట్ వేసేసరికి మనకు వాటర్ వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు మనకు 5 మినిట్స్ అయింది కదా. ఇప్పుడు నేను కొంచెం పుదీనా వేస్తాను. ఎందుకు పుదీనా వేస్తున్నానంటే నాకు కొంచెం పుదీనా ఫ్లేవర్ ఇష్టం కాబట్టి వేస్తున్నాను. మీకు అక్కర్లేదనుకుంటే ఇది వేయకండి, వేయకుంటే ఉట్టి వాకాయతోనే చేసుకోండి. కానీ ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే వాకాయతోనే చేసుకుంటేనే దాని టేస్ట్ తెలుస్తుంది. ఇప్పుడు నేను వేసేసి ఇంకొక 5 మినిట్స్ వేంపుకుంటాను. వేంపుకుంటే మొత్తము వాకాయ వేగిపోతుంది చక్కగాను. వాకాయలు చక్కగా వేగిపోయినాయి చూడండి. ఇలా స్పూన్తో చుంచితే చక్కగా 2 ముక్కలు అయిపోతున్నాయి. ఎందుకంటే ఇవి చాలా తొందరగా వేగిపోతాయి వాకాయలు. మనం చింతపండు ఉట్టిగా వేడి మీద వేసేస్తే అది మెత్తబడిపోతుంది, అంతే, ఇంకేం లేదు. మనం ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని ఇది చల్లగా అయ్యాక ఇందాక మనం పౌడర్ చేసుకున్నాం కదా, ఆ పౌడర్లో ఇవి వేసేసుకొని మిక్సీ చేసేసుకుంటే సరిపోతుంది, అంతే. ఇంకా ఇప్పుడు ఇది చల్లగా కూడా అయిపోయింది కదా, ఇప్పుడు దాంట్లో వేసి ఎల్లిపాయలు అన్నీ వేసేసి మనం మిక్సీ చేసుకుందాం. ఇప్పుడు దీన్ని సరిపడినంత ఉప్పు కారం అన్నీ వేసేసుకొని మిక్సీ చేసుకుందాం. మనం చక్కగా మిక్సీ చేసుకున్నాం. ఇప్పుడు ఇది పేస్ట్ లాగా అయిపోయింది. చేసుకుందాము. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు దీంట్లోని కొంచెము ఫ్రై చేసుకుందాము దూరగా. ఇప్పుడు ఇది చక్కగా వేగిపోయింది. కొద్దిగా ఇంగువ, ఎప్పుడు ఇలాంటి పచ్చళ్ళు చేసుకున్నప్పుడు మనం కొంచెం ఇంగువను ఎల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలి. నేను మాత్రం ఈ చట్నీలో కొంచెం బెల్లం వేసాను, ఎందుకంటే కలింకాయలు కొంచెం వగరుగా ఉంటాయి కదా, అందుకు కొద్దిగా బెల్లం వేసాను. అది మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే మానేసేయండి. పసుపు. ఇప్పుడు ఈ పేస్ట్ని ఇందులో వేసుకుందాము. కలింకాయలు ఇప్పుడు వాక్కాయలు మిద్దె తోటలో చాలా పండించుకొస్తున్నాము, చక్కగా వస్తున్నాయి. మార్కెట్లో కూడా చాలా దొరుకుతున్నాయి ఈ కాయలు. చాలా వరకు అందరికీ తెలియదు, కాకపోతే చిన్న చిన్న కుండీల్లో కూడా ఈ కాయలు చక్కగా పండుతున్నాయి అన్నమాట. పెద్ద పెద్ద కాయలు కూడా అవుతున్నాయి టెర్రస్ గార్డెన్లో పెంచుకుంటే. ఇవే నర్సరీలలో ఇప్పుడు దొరుకుతున్నాయి ఈ మొక్కలు. చూడండి, చక్కగా చట్నీ రెడీ అయిపోతుంది.
స్టవ్ బంద్ చేసుకున్నాం కదా, ఇదంతా వేసి కలిపేసుకుందాము. బెల్లం ఒకటి ఎందుకంటే కొంచెం వగరుంటాయి కదా వాక్కాయలు, ఆ వగరుతనం పోవడానికి కొంచెం బెల్లం వేసుకుంటాము. కాకపోతే అందరికీ బెల్లం ఇష్టం ఉండదు కదా, అందుకని అదొక్కటి మీ చాయిస్. చూడండి, ఇప్పుడు మనకు వేడి వేడి వాక్కాయ పచ్చడి రెడీ అయిపోయింది.
వాక్కాయ పచ్చడి అంతా రెడీ అయిపోయింది. చూసారా ఎట్లా రెడీ అయిందో, చక్కగా రెడీ అయింది. ఇప్పుడు తీసి మనం బౌల్లో పెట్టుకుందాం. ఒక బౌల్లో ఈ వాక్కాయలో ఏమీ లేదండి, కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఉప్పు కారం అన్నీ సరిచూసుకోవాలి. కొద్దిగా కారం ఎక్కువ పడుతుంది వాక్కాయలో, ఎందుకంటే కొంచెం వగరుగా ఉంటాయి కాబట్టి కొద్దిగా కారం వేసుకున్నాం అనుకోండి, అది మనకు టేస్ట్ ఉంటుంది, వగరుతనం తెలియదు. చూడండి ఇట్లా వాక్కాయ చట్నీ ఎప్పుడైనా సరే ఇవి మార్కెట్లో బాగా దొరుకుతున్నాయి, తెచ్చుకొని. ఇది చాలా హెల్త్కి కూడా చాలా మంచిది. సి విటమిన్ మాత్రం చాలా ఎక్కువ ఉంటుందంట దీంట్లో. నేనేం డాక్టర్ని కాదు, కాకపోతే నేను చూసే చెప్తున్నాను. సి విటమిన్ బాగుంటుందంట, ఎక్కువగా తినాలి మనం. ఇది మాత్రం రోజు నిమ్మకాయతో పాటు తింటాము, అట్లనే ఇది కూడా మన వారానికి ఒక రోజు అయినా తెచ్చుకొని ఈ వాక్కాయ పచ్చడి చేసుకోవాలి కంపల్సరీగా.
వాక్కాయ పచ్చడి రెడీ అయిపోయింది. టేస్టీ టేస్టీ వాక్కాయ పచ్చడి అందరూ చేసుకోండి. లోకాం సమస్తాం సుఖినో భవంతు.